హలో స్టూడెంట్స్, మనం తప్పొప్పుల పదాలు నేర్చుకుంటున్నాం కదా. ఇప్పుడు ఏది తప్పు ఏది ఒప్పు అనేది, ఏ పదం ఎలా రాస్తే కరెక్ట్గా ఉంటుంది, ఎక్కడ దీర్ఘం పెట్టాలి, ఎక్కడ ఒత్తు పెట్టాలి అనేవి, మనం ఎక్కడ పెట్టకూడదు అనేవి స్పష్టంగా నేర్చుకుంటున్నాం కదా. వాటిలో మరికొన్ని పదాలు మీకోసం. ఏది తప్పు ఏది ఒప్పు, ఇదే కదా మనం పెట్టుకున్న హెడ్డింగ్. ఇప్పుడు మనం తప్పు ఒప్పు, చిన్న చిన్న మిస్టేక్సే ఉంటాయి అన్నమాట. తప్పు అంటే పెద్ద పెద్ద తప్పులు మనకు అసలు కనపడిన కూడా కనపడినంత చిన్న మిస్టేక్స్ ఉంటాయి. కానీ ఒక ఒత్తు, చిన్న ఒత్తు కింద పెట్టడము, అది తీసేయడమో చేసినా కూడా అది మిస్టేక్ అవుతుంది. కాబట్టి తప్పుని తప్పుగానే మనం చూడాలి, తప్పుని సరిదిద్దుకోవాలి. ప్రదర్శన కరెక్ట్ అనిపిస్తుంది ఈ వర్డ్? కాదు కదా. ఏమని రాయాలి? ప్రదర్శన, ప్రదర్శన, ప్రదర్శన కాదు ప్రదర్శన అన్నమాట. అలాగే ఈ ఒత్తు ఇక్కడ చూడండి, నిదర్శనం. చాలామంది కొంచెం గొప్ప ఒత్తు పెడితే గొప్పగా రాసినట్టేమో అనుకుని రాస్తారో, మరి తెలిసి రాస్తారో తెలియక రాస్తారో తెలియదు, కానీ అలా రాస్తూ ఉంటారనమాట. తప్పని చెప్పినా కూడా ఒప్పుకోరు. నిదర్శనం కాదు నిదర్శనం. ఎక్కడెక్కడ సా ఇది వస్తే ఇది శావత్తు రావాలి, ఇక్కడ షావత్తు కాకుండా శావత్తు రావాలన్నమాట. ఈ రెండు కూడా తప్పులు రాసినప్పుడు మనం ఒప్పుగా సరిదిద్దామన్నమాట. ఇంకొకటి బుద్ధివంతుడు. కొంతమంది ఎలా రాస్తారు? బుద్ధి వంతుడు. ఏమంటే దీనికి మీకు అర్థమైపోయే ఉంటుంది కదా, ఎలా రాయాలని మీకు తెలుసు కదా. ఏమంటాము మనం? బుద్ధిమంతుడు అంటాము, అవునా? బుద్ధిమంతుడు కాదు కదా, బుద్ధిమంతుడు అంటే దీకి ధావత్ రావాలి, వా కాదు మా రావాలి. ఈ రెండు తప్పులు ఈ పదంలో మనకి దొరికాయి. సచ్చినట్టు అంటే మామూలుగా అన్ఎడ్యుకేటెడ్స్ ఇలాగే మాట్లాడతారు, కానీ మనం రాసేటప్పుడు మాత్రం అలా రాయం కదా, చచ్చినట్టు అని రాస్తాం. కాబట్టి సా బదులు చా రావాలి. కొంతమంది అంటారు యాసలు ఉంటాయి కదా, యాస ఉన్నప్పుడు తెలంగాణ యాస కానీ, ఆంధ్ర యాస కానీ, గోదావరి యాస, రాయలసీమ యాస, ఇలా స్లాంగ్స్ అంటారు కదా, అలా స్లాంగ్స్ ఉంటాయి కదా, ఆ స్లాంగ్స్లో ఈ అక్షరాలు వస్తాయి అని అంటూ ఉంటారు. అలా కూడా జరగచ్చేమో, నేను అది తప్పు అనట్లేదు, అలా ఉండవు అని కూడా నేను చెప్పట్లేదు. ఇప్పుడు సల్లగా సల్లగా అనం కదా, చల్లగా అంటాం. కానీ ఇది పుస్తకాల్లో కానీ పేపర్లో చదివే భాష కానీ ఉంటే అది ఏ స్లాంగ్కి సంబంధించింది కూడా కాదనమాట. భాషకి కేవలం తెలుగు భాషలో మొదటి నుంచి ఉన్న అక్షరాలని మాత్రమే పేపర్ భాషలో రాయడం జరుగుతుంది. కాబట్టి నేను పేపర్ భాషకి మాత్రమే ప్రాముఖ్యతనిచ్చి మీకు ఈ తప్పొప్పులు చెప్పడం జరుగుతుంది, కానీ యాసల్ని దృష్టిలో పెట్టుకొని కాదు. కొన్ని యాసల్లో ఇలా ఈ మాటలు కూడా కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, అది నేను కాదు అని అనడం లేదనమాట. సేప, ఏం కూర మీ ఇంట్లో అంటే చేపల కూర అంటారు కదా, కానీ అనాల్సింది చేపలు. చేప కాదు చేప, చేపలు కాదు సేపలు చేపెట్టాం మనం. ఆలోచించండి అంటారు కదా కొంతమంది, ఆలోచించండి అని కరెక్ట్ పదమా అది? అంటే రాత పదంలో మనం రాసేటప్పుడు ఆలోచించండి అని రాస్తాం కనుక మీరు కూడా ఇది తప్ప రైటా అనేది ఆలోచించండి. సి కాదు సి, చీ పెట్టాలన్నమాట ఇక్కడ. చూడండి, చారు అని మనం ఎక్కడైనా చారు కరెక్ట్ కాదు కదా, చారు అని మాత్రమే రాస్తాము. ఒత్తు చా ఇక్కడ రాకూడదు, దీనికి ఒత్తు వచ్చింది, ఒత్తు అనేది రాకూడదు అనమాట. చారు అంటాం. శానా శానా కట్టబడ్డామండి అంటాం, ఆ భాషకి అది కరెక్టే. కానీ మనం రాసేటప్పుడు మాత్రం శానాకి చాలా అని రాస్తాం. అలాంటప్పుడు ఇది తప్పు మాట అని ఎలా అంటారు అని మీరు అడిగితే దానికి సమాధానం ఒకటే, ఇది పేపర్ భాష మాత్రమే నేను ఇక్కడ మీకు తప్పులుగా చెప్పడం జరుగుతుంది. శానా అనేది శానా సార్లు శానా ఊర్లలో మాట్లాడతారు, కానీ మనం రాసేటప్పుడు శానా కట్టబడ్డామని రాయం, చాలా కష్టపడ్డాము అని రాస్తాం. ఎక్కడో అరుదుగా ఆ స్లాంగ్ మాత్రమే మనం రాసేటప్పుడు మాత్రమే ఇలాంటివి జరుగుతుంది. చీకటి, చీకటి, సి చి శిఖరం. శిఖరం అనేదాన్ని మనం ఎలా రాయాలి? శిఖరం. ఇది నేను మొన్న కూడా మీకు లాస్ట్ పార్ట్లో కూడా ఇది చెప్పినట్టు. పశువు, పశువు చాలామంది శాఖ బదులు షా ఉపయోగిస్తూ ఉంటారన్నమాట. ఉష అనేటప్పుడు మనం షా రాస్తాం కానీ శంకర్ అని పిలుస్తూ ఉంటారు. ఇంగ్లీష్లో హెచ్ వాడతారు, కానీ నాకు అది కూడా నచ్చదు. SANKR Shankar. మళ్ళీ సా అని పెడతాం తప్ప షా అని పెట్టం కదా. మరి అలాంటప్పుడు హెచ్ ఎలా వస్తుంది అనేది నాకు తెలీదు. నేను ఇంగ్లీష్ టీచర్ కాదు కనుక దాని జోలికి నేను వెళ్ళదలుచుకోలేదు. చాలా వరకు మనకి షా వాడాల్సిన చోట షా షా అనే అక్షరం ఉపయోగిస్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదు అని నా అభిప్రాయం. కాబట్టి పశువు కాదు, ఇది పశువు అనమాట. షు అనే అక్షరం రాదు, సు అనే వస్తుంది. విమర్శ, విమర్శ. ఎక్కువ షావత్తు షా అనే అక్షరం ఉపయోగిస్తూ ఉంటారు అవసరం లేని చోట కూడా. ఇది షా వస్తుంది, షావత్తు వస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ షావత్తు కాదు, సావత్తు రావాలి. విమర్శ అంటాం కానీ విమర్శ అనం. అలాగే పరవశం, పరవశం. పాయసం అనేటప్పుడు ఈ సం ఉపయోగించవచ్చు, కానీ పరవశం అనేది మాత్రం ఈ అక్షరం ఉపయోగించాలి, స అని ఉపయోగించాలి. స అనేది రాదనమాట. అలాగే ఆకాశం అని రాస్తే కూడా స అనేది రాయకూడదు. ఆకాశం అన్నప్పుడు స అనేది వస్తుంది, స అనేది ఉపయోగించాలి. ఆకాశం అని మనం అనం, సం అంటాం అన్నమాట. చాలా చోట్ల షా అనే అక్షరం ఎందుకో మరి ఆ షా షా అని పలుకుతూ ఉంటారు చాలామంది. ఈ మధ్య చాలా మూవీస్లో కూడా సాంగ్స్లో కూడా అలాగే వస్తూ ఉన్నాయి. అది మరి ఏ విధంగా కరెక్టో నాకైతే తెలియదు. ఇంకో భాగం తప్పు ఒప్పు. అంటే శారద, ఇదే కదా మనం ఇంగ్లీష్లో రాసేటప్పుడు SH వచ్చిందంటే షా అనే వస్తుంది. SHA అంటే షా, షా అని పలకడానికి మనం SHA అనే కదా రాస్తాం. మరి శంకర్ అనే చోట SHA ఎలా వస్తుంది నాకైతే అర్థం కాదు. తెలుగులో అయితే శంకర్ అవుతుంది, కానీ షా ఈ అక్షరం మనం శంకర్ అనే దానికి ఉపయోగించం కదా. మరి అలాంటప్పుడు హెచ్ అనేది ఎలా వస్తుందో నాకు అర్థం కాలేదు, ఎప్పటికీ అర్థం కాదు కూడా. షా బదులు శారద. అలాగే శివుడు చూడండి, మనం శివుడు అని రాస్తామా? ఎక్కడా కూడా మనం శివుడు అని రాయం కదా, శివుడు అనే కదా రాస్తాము. శివనామాలు ఎన్ని కోట్లు, శివకోటి రాసేవాడు ఓం నమ శివాయ అంటాం, కానీ ఓం నమ శివాయ అంటామా? షా పలకడం అనేది అసలు చాలా తప్పు అనమాట షా బదులు. కాబట్టి శివుడు అని రాయము, శివుడు అని రాస్తాం. కాబట్టి SHIVUDU, SHIVA Shiva ఎలా వస్తుందో మరి SH ఎందుకు పెడతారు అనేది నాకైతే అర్థం కాలేదు. మీకు అర్థమైతే కనుక నాకు చెప్పండి. SH అంటే షీ వస్తుంది, SHE she already మనకి వర్డ్ ఉంది కదా, SHE she అని ఉంది. అలాగే SHI కూడా షీ కానీ షై కానీ ష అలా వాడతాం. కానీ ఈ సికి SIA వాడతాం కదా, మనం SI వాడితేనే సి అవుతుంది. కానీ SHANKAR Shankar అంటాం కదా, కానీ షా కాదు కదా మనం వాడేది. తెలుగులో వచ్చేటప్పుడు స వాడతాం, శంకర్ అంటాం కానీ శంకర్ అని అనం కదా. మరి అది ఏంటి అనేది తర్వాత ఆలోచించి మీరు నాకు కామెంట్లో పెట్టండి. ఇదైతే మాత్రం ఇప్పుడు షా బదులు సా రాయకూడదు అని నా ఉద్దేశంతో ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. కృషించి అని అక్కడ రాసాము, కానీ మనం రాయాల్సింది కృషించి, షీ కాదు సి అనమాట. విషాదము, విషాదము, ఇక్కడ విషాదము, దీని అసలు మాట విషాదము. షా అనేది ఉపయోగించాల్సిన చోట ఉపయోగించాలి, ఎక్కడా ఉపయోగించకుండా మళ్ళీ మానేకండి. ఇక్కడ చూడండి, ధావత్ కూడా ఒత్తుతా కూడా అక్కర్లేదు, మామూలు దా సరిపోతుంది. వద్దన్నారు కదా అని షా ఎక్కడా ఉపయోగించకుండా ఉండము. షా రావాల్సిన చోట షా వస్తుంది, షా ఉపయోగించాల్సిన చోట షా అనే అక్షరమే ఉపయోగించాలి. అప్పుడు సా కానీ శా కానీ ఉపయోగిస్తే ఆ మీనింగ్ ఉండదు, అసలు బాగోదు కూడా అనమాట. కాబట్టి షా ఉపయోగించాల్సిన చోట మాత్రమే షా ఉపయోగించాలి, సా సా ఉపయోగించాల్సిన చోట షా అనేది ఉపయోగించకూడదు. అలాగే సా ఉపయోగించాల్సిన చోట సా, అలా ఒక అక్షరం ఉపయోగించాల్సిన చోట ఇంకొక అక్షరం ఉపయోగించకూడదు అని మాత్రమే నేను చెప్పే నా అభిప్రాయం అనమాట. అలాగే ఈశ్వరుడు, ఈశ్వరుడు అని మనం రాస్తాము. ఇప్పుడు మీరు చెప్పిన స్పెల్లింగ్ ప్రకారం అయితే ఈ ఇలా వస్తుంది, ESHWARA Eswararao అనుకోండి, అలా వస్తుంది. కానీ మనం రాసేటప్పుడు ఇలా రాయం కదా అంటున్నాను నేను. ఈశ్వర అని రాస్తాం కదా, శాఖ వాడతాము, ఈశ్వరుడు అని రాస్తాం చక్కగా. ఇదే కరెక్ట్ మాట కూడా. ఈశ్వర్ అంటాం, ESHWAR అన్నప్పుడు ఏమవుతుంది? ఈశ్వర్ అవుతుంది. ఈశ్వర్ అని రాస్తాము మనం, ఈశ్వర్ అని రాస్తాం. మరి అప్పుడు హెచ్ దగ్గర నాకు చాలా డౌట్ వచ్చింది, కానీ నా డౌట్ తీరలేదు, అలాగే రాస్తున్నారు అందరూ.
సో అది వదిలేసి ఇప్పుడు అవకాశం కోసం ఎదురు చూస్తున్నాం మనం అంటామా? అవకాశం, అవకాశం కోసం కాదు కదా మనం ఎదురు చూసేది, అవకాశం కోసం, అవునా? కాబట్టి సారాయాలి, షారాయకూడదు, సారాయాలి, షారాయకూడదు, సారాయాలి, సారాయకూడదు, షారాయాలి. అలా రాయాల్సిన చోట మాత్రం రాయక తప్పదనమాట. అవకాశం కాదు, అవకాశం. అలాగే దేశం, దేశం అని కూడా రాయకూడదు, ఈ సా కూడా రాయకూడదు, సా రావాలి. శనగలు సా అంటాం కదా, ఈ సా రావాలి. శనగలు అన్నప్పుడు మీరు శనగలు ఎక్కడికి వెళ్ళామంటే శనగలు కొనుక్కురావడానికి వెళ్ళాం అంటారా? అంటారు, కానీ తప్పు మాట. శనగలు కొనుక్కురావడానికి వెళ్ళాను అంటారు, శనగలు కాదు శనగలు. ఈ షా అనేది రాకూడదు, షా అనేది రావాలన్నమాట. వశిష్ఠ, వశిష్ఠ చూడు, వశిష్ఠ షీ తప్పే సా తప్పే, ఇది ఇక్కడ అది అక్కడ రావాలన్నమాట. వ సి, ఈ సి కూడా రాదు, ఈ సి ష, షాకి టావతిస్తే ష, వశిష్ఠ. షి ష్ట దగ్గర ఈ సి ఇష్ట రావాలి, అది వశిష్ఠ. మహర్షి, మ హ రి సి అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి కానీ ఒక ఒత్తు దగ్గర మాత్రం తప్పు రాసేసాం. మహర్షి షావత్ రావాలి, ఈ శావత్ ఉండకూడదు, షావత్ రాయాలన్నమాట. అప్పుడే ఆయన మహర్షి అవుతారు కానీ లేకపోతే మహర్షి అయిపోతారు. కశ్యప, కశ్యప, కశ్యప మహర్షి, కశ్యపుడు, కాశ్యప్, కశ్యప్ అని. విశాల్, విశాలం అనుకున్న విశాలం, వైశాల్యం అలా అంటాం. విశాలం, విశాలం అంటే చాలా పెద్ద గ్రౌండ్, విశాలమైన గ్రౌండ్ అనమాట. శక్తి, శక్తి రాయకూడదు, శక్తి అని రాయాలి. శక్తి, శక్తి బదులు శక్తి ఇషా తీసి స పెట్టాలి. ఆశ్చర్యం, ఆశ్చర్యం. అర్థమవుతుంది కదా ఎక్కడ తప్పు జరిగిందనేది. ఆశ్చర్యం అంటాం. ఆశ్చర్యం చాకి చావద్దు కాదు, సాకి చావద్దు అనమాట. ఆశ్చర్యం అనాలి, ఆశ్చర్యం అని అనకూడదు. స్నేహం, ఆమె ఎవరు అంటే మా ఫ్రెండ్ అని చెప్తాం. దాన్ని తెలుగులో ఏమని చెప్తాం? నా స్నేహితురాలు అని చెప్పాం కదా, స్నేహితురాలు అని చెప్తాం. అలాగే స్నేహం కాదు స్నేహం, స్నేహం కాదు స్నేహం అన్నమాట. సమూహం, సమూహం, సమూహం కరెక్టా? సమూహం కరెక్టా? గుంపు, సమూహం అంటే గుంపు, ష కాదు స రావాలి. సమూహం అని అనమన్నమాట, సమూహం అంటాం. ఇందులో కొన్ని మాటలు మీకోసం చెప్పడం జరిగింది తప్పొప్పులు. ఇంకా చాలా మాటలు ఉన్నాయి, మీకు నేను కొన్ని మాటల వరకు చెప్పగలను. మిగిలినవన్నీ కూడా మీరు ఎక్కడ తప్పు కనిపించినా అది ఇక్కడ ఈ పదం కాదు కదా, ఇక్కడ ఈ అక్షరం కాదు, ఈ అక్షరం కాదు కదా రావాల్సింది, వేరే అక్షరం రావాలి కదా, లేకపోతే ఒత్తు తప్పుగా పెట్టారు కదా, ఒత్తు అనవసరంగా పెట్టారు కదా అని మీరు గమనించుకొని చక్కగా మీరు రాసుకుంటారని ఆశిస్తున్నాను.